విద్యానగరం అనే గ్రామం. ఆ గ్రామం ఊరి చివర్లో ఒక దట్టమైన అడవి. ఆ అడవి మధ్యలో భయంకరమైన కొండలు. ఆ కొండల మధ్య ఒక గృహ. ఆ గృహ లోపల ఒక మునేశ్వరుడు దైవ ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. ఆ మునేశ్వరుడు మహాకోపిష్టి మరియు దివ్య దృష్టి గలవాడు, మహాశక్తులు గలవాడు, అలాగే దయాజాలి గలవాడు. ఇకపోతే ఇతని పేరు తిప్పడు. ఇతను రోజు మేకలను తీసుకొని అడవికి వెళ్ళి మేకలను మేపుకుని తిరిగి ఇంటికి వచ్చేవాడు. ఒకరోజు తిప్పడు మేకలను మేపడానికి అడవి మధ్యలోకి వెళ్తాడు. బాగా అలిసిపోయి ఉంటాడు. ఒక చెట్టు కింద నిద్రపోతాడు. చాలాసేపు తర్వాత నిద్రలేచి అటూ ఇటూ చూస్తాడు. కానీ అతని కంటికి మేకలు కనిపించవు. బాగా భయపడిపోయి మేకలను వెతుకుతాడు. అయినా కనిపించవు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ గృహ లోపలికి వెళ్తాడు. ఆ గృహ లోపల మునేశ్వరుని చూసి ఆయనతో ఇలా అంటాడు.
దండాలు స్వామి, నా పేరు తిప్పడు. నేను మేకలు మేపే మేకల కాపరిని. మాది దిగు విద్యానగరం. మేకలు మేపుతూ అడవికి వచ్చాను. కాస్త కునుకు పట్టింది స్వామి. లేచి చూసేసరికి మేకలు కనిపించలేదు. పులి ఏమైనా తినేసిందా, లేకపోతే దొంగలు ఎత్తుకుపోయారా, లేకపోతే అవి దాడి తప్పిపోయాయా తెలియడం లేదు స్వామి. మీరు బాగా వేదాలు చదువుకున్నారు, మీకు అంతా తెలుస్తుంది. కాస్త చెప్పండి స్వామి. ఉట్టి చేతులతో ఊర్లోకి వెళ్తే మేకల యజమానులు నన్ను చంపేస్తారు స్వామి. మీరే నన్ను ఎలాగైనా రక్షించాలి స్వామి.
చూడు నాయనా, నేను ఒక సన్యాసిని. నీ మేకలను నేను ఏమి చేసుకుంటానో చెప్పు. అయినా నీ బాధ నేను అర్థం చేసుకున్నాను. నువ్వు ఎక్కడ మేకలు మేపడానికి వదిలావో అక్కడే నీ మేకలు ఉంటాయి. వాటిని తోలుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళు.
ఆ స్వామీజీ మాటలైన తిప్పడు అక్కడి నుంచి బయలుదేరి ఆ మేకలు మేస్తున్న చోటికి వెళ్తాడు. యాందిరా, చాలా ఆశ్చర్యంగా ఉందా? మేకలన్నీ ఇక్కడే కదా తోలుకు వచ్చానా, ఇక్కడే మేస్తా ఉన్నాయా? నేను నిద్రపోయి లేచే చూసేసరికి ఒక్క మేక కూడా లేదా? అంతా వెతికినా ఎక్కడ కనబడలేదా? ఇదేరం విడ్డూరమా? ఆ స్వామి చెప్పినట్టు మేకలన్నీ ఇక్కడే ఉన్నాయా? ఆ స్వామి చాలా మహిమ గల గొప్ప స్వామి. ఇక్కడ నుండి బేగి మేకల్ని తోలుకొని ఇంటికి వెళ్ళిపోవాలి.
తిప్పడు ఆ విధంగా అనుకుంటూ మేకల్ని తోలుకుని ఇంటికి వెళ్ళిపోతాడు.
ఏరా తిప్పడు, 2 రోజులైందిరా నువ్వు మేకలను తోలుకెళ్ళి ఎక్కడికెళ్ళావు? కొంపదీసి మేకలేమైనా అడవిలో తప్పిపోయినాయా? అన్ని మేకలను తోలుకొచ్చావు కదా.
ఆమె మాటలిన్న తిప్పడు అడవిలో జరిగిందంతా ఆమెకు చెప్తాడు.
మహాలక్ష్మి, ఇది విన్నావా? మన తిప్పుడు చెప్తున్నాడు, అడవి మధ్యలో ఒక గుహ ఉందంట. ఆ గుహలో మహాశక్తులు గల స్వామి ఉన్నాడంటనే. మనం ఏది అడిగినా కాదనకుండా వరాలిస్తాడంట. ఆయన చెప్పిందల్లా అట్టే జరుగుతుందంట. రేపు మా ఆయన ఊరికెళ్తున్నాడు, 2 రోజుల వరకు రాడు కాబట్టి నేను రేపు వెళ్తాను. నువ్వు కూడా నాతో వస్తావా చెప్పు? అక్క, ఖచ్చితంగా వస్తాను. అక్క, నేను కూడా మా అత్త పోరు పడలేకపోతున్నానే. మా అత్త సంగతి కూడా నేను తేల్చుకోవాలి. ఖచ్చితంగా నేను కూడా నీతో వస్తానే. నమస్కారం స్వామి, నా పేరు గీత, ఈమె పేరు మహాలక్ష్మి. మాది విద్యానగరం. చుట్టుపక్కన ఉన్న గ్రామాల్లోనే కాకుండా మా గ్రామంలో కూడా మీ గురించి చాలా గొప్పగా చెప్తున్నారు స్వామి. మీరు చాలా మహిమగల స్వామి అని, దైవస్వరూపులని విని మిమ్మల్ని ఎలాగైనా కలవాలని, మా సమస్యలన్నిటినీ మీతో చెప్పుకోవాలని మీ దగ్గరికి వచ్చాం స్వామి. మీరే మాకు మంచి పరిష్కారం చూపిస్తారని ఇలాంటి భయంకరమైన అడవిలో కూడా మీకోసమే వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చాం స్వామి.
మీరు వినిందంతా పొరపాటు. నేను మీరు అనుకున్నంత శక్తిపరుణ్ణి కాదు. ఇకపోతే అందరినీ కాపాడేవాడు ఆ దేవుడు. మనం కేవలం మనుషులం మాత్రమే. అయినా మీరు నా కోసం ఇంత భయంకరమైన అడవిలో వెతుక్కుంటూ వచ్చారు. కాబట్టి మీ సమస్య ఏంటో చెప్పండి.
నా భర్త పేరు మహేష్. నాకు పెళ్ళైన 2 సంవత్సరాలకే మా మామగారు చనిపోయారు. చాలా ఆస్తులు సంపాదించి పెట్టారు. ఇకపోతే మా అత్త, ఆమెకి వయసైపోయింది. ఆమె కొడుకు దగ్గరే ఉంటుంది. మా అత్తకు ఒక కూతురుంది. ఆమె వరుసకు ఆడబిడ్డ. ఆమె నెలకు 20 రోజులు మా అత్తను చూడ్డానికని ఇంటికి వస్తూ పోతూ ఉంటుంది.
మా అత్త ఇంట్లో ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. మా ఆడబిడ్డ ఆమె కూడా ఇంటికి రావడం నాకు అస్సలు ఇష్టం ఉండదు స్వామి. నేను మా అత్తను ఇంట్లో నుంచి తరిమేస్తాను. కానీ చుట్టుపక్కల ఉన్న అమ్మలక్కలు ఉన్నారే, అత్త ఆస్తి మొత్తం లాక్కొని ఇంట్లో నుంచి తరిమేసింది అని అంటారు. అందువల్లే ఆ పని నేను చేయలేకపోతున్నాను. స్వామీజీ, మీరే ఎలాగైనా మా అత్తని మంత్రమేసి చంపేసేయండి. మా ఆడబిడ్డ కూడా ఇంటికి రాకుండా చేయండి. మీకు పుణ్యం ఉంటుంది. మా ఇద్దరిది ఇదే సమస్య. ఇకపోతే మా ఇంటికి మా అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లెలు ఎంచక్క మా ఇంట్లోనే ఉంటారు, వస్తూ పోతూ ఉంటారు. అప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది స్వామి.
ఆమె మాటలు విన్న స్వామీజీ ఆమెకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనేసి ఆమెతో ఇలా అంటాడు.
మీ అత్తామామలు చాలా కష్టపడి పైసా పైసా కూడబెట్టి ఆస్తులు సంపాదించుకున్నారు. అదేవిధంగా నీ భర్తకు ఎటువంటి లోటు లేకుండా అతను అడిగిందల్లా తీసిచ్చి వాణ్ణి ఒక ప్రయోజకుడుగా చేశారు. వాడిని నీ చేతిలో పెట్టారు. మీ అత్తామామల ఆస్తిని కూడా నీ చేతిలో పెట్టారు. వాళ్ళ ఆస్తిని అనిపించే హక్కు నీకుంది. కానీ వయసైపోయిన అత్తను ఒక్క పూట తిండి పెట్టలేకపోతున్నావు. ఆమె నీకు భారమైపోయింది. నీలాంటి భార్య వల్ల అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు మధ్య లేనిపోని గొడవలు జరుగుతున్నాయి. ద్వేషాలు పగలుతో కొట్టుకుంటున్నారు. ఒకరికి ఒకరు దూరమైపోతున్నారు. నీలాంటి భార్య అవి చూసి చాలా సంతోషిస్తున్నారు. అత్తామామలు ఇంటికి రాకూడదు, ఆడబిడ్డ మరిది ఇంటికి రాకూడదు, మరి బంధువులు కూడా రాకూడదు. కానీ మీ అమ్మ రావచ్చు, మీ నాన్న రావచ్చు, మీ తమ్ముడు రావచ్చు, మీ బంధువులు రావచ్చు. నువ్వు మీ తల్లిదండ్రులు మీ అత్త ఆస్తి, భర్త సంపాదనను తినవచ్చు. ఇది ఎక్కడ న్యాయం తల్లి చెప్పు? దేవుడు కూడా క్షమించడు. మీ అత్త ఈ వయసులో కూడా ఎందుకు నీ దగ్గర సర్దుకుపోతుందంటే, కొడుకు జీవితం చెడిపోతుందేమో, కోడలు కొడుకును వదిలేసి వెళ్ళిపోతుందేమో, ఆ బాధను కొడుకు తట్టుకోలేడని. నువ్వు తిట్టినా కొట్టినా తిండి పెట్టకపోయినా కూడా మీ అత్త ఒక తల్లి కాబట్టి సర్దుకుపోతుందమ్మా. ఈరోజు నువ్వు నీ అత్తను చాలా బాధ పెట్టి పాపం మూట కట్టుకున్నావు. రేపు నీ కోడలు కూడా నిన్ను అదే విధంగా చేస్తుంది.
గుర్తుపెట్టుకో.
స్వామి, నన్ను క్షమించండి. నాకు బుద్ధొచ్చింది స్వామి. నా కళ్ళు తెరిపించారు. ఇంకెప్పుడు మా అత్తను ఏడిపించను స్వామి, బాధ పెట్టను కూడా. మా అమ్మను ఎలా చూసుకుంటానో అలాగే అత్తను కూడా చూసుకుంటాను. ఫ్రెండ్స్, మీకు గనక ఈ కథ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.